Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ ఏ ఊరండి మీది?
మాది పుసులూరు.
ఏం పేరు మీ పేరు?
ప్రతిభ నా పేరు శేషగిరిరావు. చెప్పేదినమ్మా, కాదు కాదు, నేను మామూలు రైతుని, మామూలు రైతు.
అమరావతి రైతు అండి మీరు?
ఇది ఈ కనబా ఉండే తలకి ఇదేని కాదు, మామూలు రైతు సంఘంలో ఉండేటువంటి వాడు. ఆయన అనేక రకమైన వాగ్దానాలు ఇచ్చాడు రెండు వేల పద్నాలుగులో chandrababu naidu.
ఎవరు? chandrababu naidu.
రైతుకి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల సంపూర్ణ రుణమాఫీ అన్నాడు. కట్టగలిగినాడు కూడా కట్టనివ్వల. ఈయన వస్తాడు. అంతకుముందు రుణమాఫీ అంటే రాజశేఖర రెడ్డి చేశాడు రెండు వేల తొమ్మిదిలో. పక్ ఎవరికి ఎంత పోయిందో కూడా ఎవరికి అర్థం కాదు. ఆయన చేశాడని నమ్మి జనము కట్టగలిగినటువంటి వాడు కూడా కట్టలా, కట్టగలిగిన వాడు కూడా కట్టలా.
అంటే మళ్ళీ వస్తే రుణం మాఫీ చేస్తారు.
రుణమాఫీ అంటే ఏంది, దానికి నిర్వచనం రాజశేఖర రెడ్డి చేశాడు. ఓహో, ఇది కూడా మనకు కూడా అట్లా చెందిద్దులే అని కట్టగలిగినాడు కూడా కట్టలా. అది తడిసి మోపిడయింది. దాన్ని ఏం చేశాడు, ఒక రేషన్ దాన్ని అటు చేసి ఇటు చేసి ఇటు చేసి ఎట్ట కడతావయ్యా నువ్వు అని అడిగారు నిపుణులు. ఏ మనకు వచ్చేది బడ్జెట్ లక్షా ఇరవై ఏళ్ళు కోట్లు అయితే ఎనభై ఏడు వేల కోట్లు దీనికే పెడితే నువ్వు నువ్వు ఎట్లా చేయగలుగుతావు అని అడిగారు. ఏ నేను చేసి చూపిస్తాను, మీకేం తెలుసు అన్నాడు. ఈయన లెగిస్తే సింగపూరు జపాన్ అంటున్నాడు, తీసుకొచ్చి కట్ల కట్ల పడేస్తాడు కావాలనుకుని జనం నమ్మారు, ఓట్లు వేశారు. దిక్కుమాలిన హామీలన్నీ ఇచ్చాడు. ఇచ్చేసరికి జనం నమ్మారు. తర్వాత దాన్ని ఏం చేశాడు, కుటుంబరావు కమిటీ ఒకటి పెట్టి కుటుంబరావు కమిటీ ఒకటి పెట్టి రేషన్ కార్డులో నలుగురు ఉన్నా కూడా లక్షన్నర అన్నాడు. నమ్మారు. ఎందుకంటే కొత్త ప్రభుత్వం కొత్త రాష్ట్రం పోనీలే అనుకొని నమ్మారు. రెండు ఫిరులు గెట్టింగ్ ఇచ్చాడు, ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాడికి. మూడో ఫిరుల్లో కొంచెం కొంతమందికి ఇచ్చాడు, కొంతమంది ఎగ్గొట్టి వెళ్ళాడు. ఎట్లా నమ్ముతారమ్మా, ఎంత ఎట్లా నమ్ముతారు? నువ్వు రైతుకి ఇంత అన్యాయం చేశావే నువ్వు.
కానీ ఆయన మాత్రం అసలు రైతులకి ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్తున్నారు.
ఏమి కాదు, ఏమి కాదు. ఆయన తొంభై తొమ్మిదిలో కూడా వ్యవసాయం దండగన్నాడు. ఈడ ఈ ఏరియాలో అంతా పత్తి వేస్తారు. అప్పుడు పత్తి కూడా పంతొమ్మిది వందలు రెండు వేలు అమ్మాయి పత్తి విత్తనాలు. రాజశేఖర రెడ్డి వచ్చి ఢిల్లీ లెవెల్లో ఆ కంపెనీలతో పోట్లాడి ఏడు వందల యాభైకి తీసుకొచ్చి నకిలీ విత్తనాలతో రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని చెప్పి, ఏది తొంభై తొమ్మిది రెండు వేలలోనే, ఏది ఆయన వచ్చిన మొదట్లో రెండు వేల నాలుగులో వచ్చినప్పుడు దాన్ని ఏడు వందల యాభైకి తీసుకొచ్చి నకిలీ విత్తనాన్ని అరికట్టిన మహానుభావుడు రాజశేఖర రెడ్డి. జరిగింది జరిగినట్టుగా అన్నాడు. అసలు వ్యవసాయం దండగన్నా మనిషి ఇయ్యలేదో వలకపోతే ఎట్లా ఇదైద్ది?
సరే అండి, ఇవన్నీ కాదు, మరి రాజశేఖర్ రెడ్డి గారు ఎలా అయితే పరిపాలన చేశారో మరి ఆయన తనయుడు కూడా ఆయనలాగా పేద ప్రజలకి అండగా ఉండి అలా పరిపాలన చేశారండి?
మీరు సమన్యాయం సమన్యాయం చేస్తున్నాడు. ఏమంటే పేదవాడికి కావాల్సింది గుప్పెడు అన్నం, ఒక ఏదో ఏదో చెప్తారే కాస్త జానడా ఈ భూమి ఇది ముప్పై రెండు లక్షలు. ఇక్కడిక్కడికి రాని కిలోమీటర్ దూరంలో ఎనభై ఎకరాల పొలాలు ఈ అనంతారపాడు ఏటుకూరు మధ్యలో ఉన్నటువంటి డెబ్బై ఎనిమిది వేలకు కొని అసలు అవి ఊళ్ళో అనుకుంటారా? అవి అవి కాలనీలు అంటారా, ఊళ్ళు అంటారా? ఏనాడన్నా ఉండ ఆ టీడీపీ గవర్నమెంట్లో ఆ రకంగా చూడండి, మీరు వచ్చి చూడండి, అడగపోయి చూడండి. ఇప్పుడు ఏమండి అమ్మ, మనకి మనకు వచ్చింది చూడండి, రాజశేఖర రెడ్డి వచ్చిన, జగన్ గారు వచ్చినాక రెండు సంవత్సరాలు కరోనా, రెండు సంవత్సరాల కరోనా. ఆయన పరిపాలించింది మూడు సంవత్సరాలే. రెండు సంవత్సరాలు ఎవరు ఇళ్లలోంచి కూడా బయటికి రావద్దు కాల, ఎవరి కాళ్ళు ఆగిపోయారు. ఆ టైంలో కూడా ఆయనకు తోసింది ఆయన ఇచ్చాడు. ఏది మోడీ గారిని ఆయనని ఇంటింటికి తిరిగి వాలంటరీ వ్యవస్థ ద్వారాగా మనకు అందించారు. ఇక ఎడు కూడా ఈ మూడేళ్ళ నుంచి ఇంతలోనే అభివృద్ధి అభివృద్ధి మూడేళ్ళ నుంచి నువ్వు పద్నాలుగేళ్ల నుంచి ఎలగబెట్టింది ఏముంది? ఈ మూడేళ్ళలో నువ్వేం చేస్తా, ఆయన ఏం చేస్తాడు?
అని అంటే హైదరాబాద్ను డెవలప్ చేసింది నేనే, ఆఖరికి సెల్ ఫోన్ కూడా తెలియదు మీకు, సెల్ ఫోన్ తెచ్చింది కూడా నేనే.
చెప్తారులే, చెప్తానికేమొచ్చిర్రే
మరి అలాంటి అభివృద్ధి కావాలంటే మళ్ళీ బాబే రావాలి. అంటే ఏపీని సింగపూర్ చేయాలంటే అది కేవలం బాబు గారికే సాధ్యమైందని చెప్పేసి అని అంటున్నారు కదా.
అవన్నీ ఒట్టి మాటలమ్మా, అవన్నీ ఒట్టి మాటలు. ఏంటంటే కళ్ళబొల్లి కబుర్లు. ఒక ఆయన ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు అక్కడ, ఎక్కడండి ఇప్పుడు ఒక ఆయన అంతకుముందు రాజశేఖర రెడ్డి మంచి టైంలో చేసేటప్పుడు Pawan Kalyan గారు కూడా నీ పంచిప్పుతాను నీ పంచిప్పుతాను అని ప్రగల్భాలు పలికాడు. ఏమో ఏంది రాజశేఖర రెడ్డి ఇంత చేస్తున్నా ఆయన పని చెప్పేది ఏంది అని అన్నాడు. అప్పుడు పీఆర్పీ పెట్టాడు. అప్పుడు ఆయన చివరికి ఆయన మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రాయరే ఇప్పి పంపించారు. ఆయన రాయరే ఇప్పి పంపించాడు. ఒక ఆయన మీసం తిప్పాడు, ఒక ఆయన తొళ్ళగొట్టాడు. ఆ టైంలో ఏమీ లేదు. ఇవాళ సమన్యాయం జరుగుతుంది, రైతులు బాగుంటున్నారు, రైతులు బాగుంటున్నారు. ఇంత ఈ ఏడే కాస్త బెట్టగా ఉంది, కాస్త పంటలు దీనంగా ఉండయి, అయినా కూడా ఈ నాలుగేళ్ళ నుంచి బాగానే ఉండయి, కొంచెం ఇదవుతున్నారు, బాగానే ఉంది. ఇంకా
మరి ఈసారి Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారండి. అక్కడ వంగ గీత గారు పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. మరి ఈసారైనా Pawan Kalyan గారు పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలుస్తారంటారా?
మేము ఇక్కడ మేము ఇక్కడ ప్రతిపాడు కాన్స్టిట్యూషన్లో వాళ్ళం. అక్కడ పరిస్థితి మాకు తెలీదు. మాకు తెలిసిన పరిధిని బట్టి బట్టి పవన్ ఓడేటట్టున్నాడు అని అంటున్నారు అక్కడ. మాకు తెలిసినంత వరకు మేము అక్కడేం తిరగలేదు కదా. అది అది బాగా వంగ గీత గారు రాజకీయం నేపథ్యం గలటువంటి కుటుంబంలోంచి వచ్చింది. ఆమె జిల్లా పరిషత్ చైర్మన్ అయింది ఒకసారి, ఆ ఎంపీ అయింది, ఎమ్మెల్యే అయింది, పీఆర్పీలో కూడా ఆమె ఎమ్మెల్యే అయ్యింది. మంచి రాజకీయం నేపథ్యం గలటువంటి కుటుంబంలోంచి వచ్చిన ఆమె, ఆమె మీద ఏం బ్యాడ్ ఏమి లేదు.
మరి అక్కడ అక్కడ చూసినట్టయితే ఇద్దరు కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. అక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది కాబట్టి Pawan Kalyan గారు అక్కడ నుంచి పోటీ చేస్తున్నారంటే మరి కాపు సామాజిక వర్గం అంతా ఈసారి Pawan Kalyan గారిని గెలిపిస్తారా?
అంత కామ ఏమండి, అంత కాపు సామాజిక వర్గం అంటే అందరూ వేయరు, ఆలోచన కల్లాడు ఎవడు వేయడు. ఈ అంతా కూడా ఏంది, ఈ ఓటు రాని వాళ్ళు, ఈ ఎంట్రుకలు నరవనటువంటి వాళ్ళు ఉండారు, కుర్రాళ్ళు కొంతమంది ఎగురుతూ ఉంటారు. మనకు చేసేది మంచా చెడా అని ఆలోచించాలి. మనకు మంచా చెడా, మన కులంతో పని లేదు, ఏ కులంతో పని లేదు, ఇది మేలు జరుగుతుందా లేదా అని. మావాడు ఏ పని చేసినా మనం మంచి అని అనుకోకూడదు.
జగన్ సన సమన్యాయం చేస్తున్నాడు. అసలు ఏంటండి వాళ్ళు మాట్లాడే మాటలు? ఇప్పుడు
మరి జగన్ని అధపాతాళానికి తొక్కేస్తాను అని చెప్పేసి Pawan Kalyan గారు అంటున్నారు. ఈసారి ఈసారి అసలు ఈ సైకోని అసలు సీఎం అవటం కాదు నా లక్ష్యం, జగన్ని గద్దె దించడమే నా లక్ష్యం అంటున్నారు కదా Pawan Kalyan గారు.
ఎవరు లోగడ గతంలో కూడా అన్నాడు, గతంలో కూడా రాజశేఖర రెడ్డిని అన్నాడు, ఆయన అన్నాడు, మొన్న అన్నాడు.
Pawan Kalyan గారు
ఏమైందమ్మా, ఇవన్నీ జరిగే పని కాదు.
మరి అదేవిధంగా లోకేష్ గారు మంగళగిరి నుంచి పోటీ చేస్తున్నారండి. గతంలో కూడా ఆయన లో ఆయన మంగళగిరి నుంచే పోటీ చేశారు, మళ్ళీ ఇప్పుడు మంగళగిరి నుంచే పోటీ చేస్తున్నారు. ఈసారైనా మంగళగిరిలో గెలుస్తారంటారా?
అక్కడ పరిస్థితి ఎలా ఉందో డబ్బుతో కొంటారేమో మనకేం తెలుసు. లోగడ ఓడిపోయాడు, కొత్త బీసీ మహిళ వచ్చింది లావణ్య గారు, మరి రామ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు సపోర్ట్ ఉంది, ఆడ బీసీ సామాజిక వర్గం ఎక్కువ, ఎస్సీలు ఎస్టీలు కూడా ఉన్నారు. మరి ఎంతవరకు ఉందో అక్కడ మనకి ఎంత అవగాహన లేదు.
మరి లోకేష్ గారేమో ఈసారి కనుక మన పార్టీ అధికారంలోకి వస్తే ఏ వ్యవస్థ అయినా సరే, సచివాలయం వ్యవస్థ అయినా ఎవరైనా సరే, ఏ ఆఖరికి పెన్షన్లు కూడా మేం చెప్పిన వాళ్ళకే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఇస్తారంటున్నారు, అంటే మిగతా వాళ్ళందరికీ తీసేస్తారని అర్థం.
లోగడ జన్మభూమి కమిటీలు అట్లా పెట్టాక ఇట్లా ఈ పరిస్థితి వచ్చింది. జన్మభూమి కమిటీలను పెట్టి ఏది రాష్ట్రాన్ని ఇటు చేసింది. మరి ఇప్పుడు ఇవన్నీ వద్దమ్మా. జగన్ గారు పెట్టింది వాలంటరీ వ్యవస్థ ఒకటి ఉంది, ఇది తీసేస్తాము వాలంటరీ వ్యవస్థ అని చెప్పమను. మళ్ళీ లేదు ఆయన పెట్టింది జన్మభూమి కమిటీలు మళ్ళీ పునరుద్ధరిస్తాను అని చెప్పమను. ఈ రెండు మాటలు చాలు. నే పెట్టి మళ్ళీ పునరుద్ధరిస్తాను, ఈయన పెట్టి తీసేస్తానని చెప్పమను.
chandrababu naidu గారు చెప్తున్నారు కదా వాలంటరీ వ్యవస్థని ఈసారి పదివేలు ఇస్తామని చెబుతున్నారు కదా.
అప్పుడు అటు ఆటోమేటిక్గా జగన్ గారికి మార్కులు ఇచ్చినట్టేగా, ఆయన పెట్టిన వ్యవస్థ మంచిదనే కదా ఆయన అర్థం. ఏమండి అది పెట్టింది ఇప్పుడు వేలు ఇస్తానంటున్నాడు, జగన్ పెట్టింది మంచేనేగా, మంచేనేగా పదివేలు ఇస్తానంటే మరి నీ జన్మభూమి కమిటీలు పెడతానని నువ్వు చెప్పు.
సరేనండి, వీళ్ళందరినీ తీసి పక్కన పెడితే మరి జగన్ గారి సొంత చెల్లైన షర్మిల గారు, ఆవిడ కూడా కడప నుంచి పోటీ చేస్తున్నారు ఈసారి. జగన్ రెడ్డి అసలు నువ్వేం చేసావు ఈ ఏపీకి, పేద ప్రజలకు అసలు నువ్వేం చేసావని చెప్పేసి ఆమె అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. దాన్ని ఎలా చూస్తారండి ప్రజలంతా?
కుటుంబాలు అన్నాక అనేక రకాలు ఉంటాయి. ఇందిరాగాంధీ కుటుంబాల్లో కూడా రెండు రెండు ఇద్దరు, ఏది సోనియా గాంధీ ఒకళ్ళు, ఏది సంజీవ్ గాంధీ గారు ఒక్కళ్ళు ఉన్నారు, ఎవరి కాళ్ళే ఉన్నారు. ఇప్పుడు chandrababu naidu గారు ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు ఎటున్నారు? వాళ్ళ తండ్రికి రెండు దినాలు చేశారు. ఇప్పుడు రామ్మూర్తి నాయుడు ఉన్నాడు, ఆయన అసలు మా అన్న కన్ను ఓటేయబాకమన్నాడు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు ఇంజిన్ పాటలో వాళ్ళ మేనల్లుడు ఎవరో ఉన్నాడు శ్రీనివాసరావు గారు. అసలు పోయిన ఎలక్షన్లో మోహన్ బాబు ఆయన పట్టుకొని వాళ్ళకి దగ్గర బంధువు, ఎయ్యి బాకండి ఓటు మా జగ ఈయనకేస్తే చంద్రబాబుకి వేస్తే మీరు పాతాళానికి వెళ్తారని చెప్పారు. కుటుంబంలో అనేక రకాలుగా ఉంటాయి, మన అన్నదమ్ములకే మనకు సరిలేదు.
అటువంటప్పుడు ఆ స్థాయిలో వాళ్ళకి ఉండకుండా అధికారం, అందరికీ అధికారం కోసం పాకులాడుతూ ఉంటారు. ఒకడు ఎదుగుతుంటే ఒకడు ఊరుకోడు, అది సహజమైన వ్యవహారం.
మరి ఈసారి chandrababu naidu గారు జగన్ గారిని పులివెందుల్లో ఓడిస్తానంటున్నారు.
అది ఎనభై నుంచి ఇంటానే ఉండం, రాజశేఖర రెడ్డి టైంలో నుంచి ఇంటానే ఉండం. అక్కడ ఓడించేవాడు ఎవడు లేడు, ఎవడోళ్ళకి కాదు. అది ఏంటంటే వాళ్ళకు ఒక ఇదేని మన మాట మంచిది అంటారు, అనుకున్నట్టుంటారు. నేను ఓడిస్తాను నేను ఓడిస్తాను అంటారు. ఇప్పుడు నాకు వెనకమాల బలం లేకపోయినా నాకు ఎంతో ఉందని చెప్తా, చెప్పకపోతే నా వెనకమాల పది మంది కూడా రారు. అది వాస్తవమైన మాట.
సరేనండి, ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి. మరి ఒకవైపు చూస్తేనేమో chandrababu naidu గారు ఆయనకి పద్నాలుగేళ్ళు సీఎం చేశారు, నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది. ఇంకోవైపు Pawan Kalyan గారు సినీ ఫేమ్ ఉంది, ఇంకోటి ఎన్డీఏ కూటమి. మరి వీళ్ళంతా ఒకవైపు ఉన్నారు, జగన్ గారు ఒకవైపు ఉన్నారు, మళ్ళీ మిగతా పార్టీలన్నీ ఉన్నాయి. అయినా కానీ జగన్ గారు సీఎం అవ్వగలరా?
ఎవరు ఖచ్చితంగా సీట్లు తగ్గుతాయేమో కానీ ఖచ్చితంగా జగన్ గారు అవుతారు, ఖచ్చితంగా. అది దాని గురించి do no doubt లేదు. ఇప్పుడు అబద్ధపు మాటలు మోసాలతో గట్టెక్కుంటూ వచ్చారు వాళ్ళు. జగన్ లాగా ఎవడైనా సరే ఈ దేశంలో నేను చేసినవన్నీ నేను చెప్పినవన్నీ అమలు చేశా, మీ ఇంటికి న్యాయం జరిగితేనే నాకు ఓటేయింది, లేకపోతే లేదన్నవాడు ఎవడన్నా ఉండాడా భారతదేశంలో? ఒకటి ఆలోచించమ్మా, ఎవడనలా. ఎందుకంటే ఆయన తొడగొట్టి వాళ్ళ తండ్రిలాగా వెనకడుగు వేయకుండా పనిచేశాడు కాబట్టి ఇవాళ జనంలోకి వస్తున్నాడు.
ఓకే అండి, thank you.
ఇప్పుడు ఏళ్ళకలాగా అసలు ఏందో ఒక ఆయన ఏందో ఒక రకంగా మాట్లాడతాడు, ఒక ఆయన రకంగా ఏందో విధ్వంసం విధ్వంసం సృష్టించారు రాష్ట్రాన్ని అంటాడు ఒక ఆయన. విధ్వంసం అంటే అసలు ఏంది? ఎనభై రెండు ఏది ముప్పై రెండు లక్షల ఇల్లు ఇటు ఇదా విధ్వంసమా? ఇన్ని ఆర్బీకేలు కడతాం విధ్వంసమా? ఇన్ని సచివాలయాలు కడతాం విధ్వంసమా? అనుకున్నవన్నీ నెరవేరుతాం ఈ విధ్వంసమా? అసలు ఏంటి? రెండో మాట లేదు. ఇప్పుడు మేము ఈ పని చేస్తాము ఇది అనేది వాళ్ళు రావట్లా. ఎంతసేపటికి ఏంది జగన్ తిడతాం, దుమ్మెత్తిపోయటం, ఏంది ఒక సైకో వీటితో వస్తున్నారు వాళ్ళు ముందుకి.